ఈ రోజు చాయ్ పై చర్చ అంటే ఆయన చాయ్కి ఆయనకి ఏంటి సంబంధం అని మనందరికీ తెలుసు. ఆయన స్వయంగా చాయ్ని వాళ్ళ అన్నగారు దాన్ని తయారు చేస్తే ట్రైన్స్లోనూ అలాగే ప్లాట్ఫామ్స్ అమ్మిన వ్యక్తి. అంటే ఒక సర్వసాధారణమైన వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి అయితే ఏం చేస్తాడు, ఏ పరిస్థితులతో అయితే ఆయన జీవించాడో, నా పరిస్థితులు ఈ దేశ ప్రజలు అనుభవించకూడదని చెప్పి అన్ని యొక్క ఆలోచనలు కూడా దాని ఆలోచన భాగంగానే ఆయన తీసుకొచ్చాడు. ఆ విధంగా ఇవాళ ఆయన ప్రపంచాధినేతగా ప్రపంచం అంతా ఆయన కొలుస్తుంది. అదే సమయంలో భారతదేశం యొక్క జెండా ఇవాళ ప్రపంచంలో బాగా ఎగురుతున్నది. అందరూ కూడా భారతీయుడని ఫీల్ అవడానికి గర్వపడుతున్నారు. Persons of Indian origin, PIO అంటారు. అంటే వాళ్ళు ఎన్ఆర్ఐస్ కాదు, ఎవరైతే ఇక్కడ అనేక శతాబ్దాల క్రితం అక్కడికి వెళ్ళిపోయారో వాళ్ళందరూ లేచి మీ భారత మూలాలకు సంబంధించిన వ్యక్తులు అని చెప్తున్నారు. కనుక అటువంటి ఒక మంచి ప్రభుత్వం ఏం చేయాలంటే అవుట్ రీచ్, ఆ యొక్క సిటిజన్స్ ఫారమ్స్కి బలం చేకూర్చడం, ఎక్కడైతే కాలనీ సంబంధించిన అసోసియేషన్స్ ఉన్నాయో వాటిని మరింత బలోపేతం చేయటం, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇవ్వటం, ఆ విధంగా ఒక ఆదర్శవంతమైన కాలనీస్ ఏవైతున్నాయో ఆ విధంగా తయారు కావాలి. మా ప్రాంతంలో మోడీ కాలనీ అని తయారు చేసుకున్నాం. చాలా ఆశ్చర్యంగా అక్కడ ఉండే ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కలిసి అందరూ కలిసి ఒక కమిటీ వేసుకొని వాడు మోడీ కాలనీ అంటే మోడీ గారి ఆలోచనలు అన్నీ అక్కడ ఉండాలి. మొత్తం ఎల్ఈడి లైట్స్ చేశారు. ఇప్పుడు కాదు, స్టార్టింగ్లో. ఇప్పుడు అన్ని చోట్ల ఎల్ఈడి లైట్ వచ్చింది. అలాగే స్వచ్ఛ భారత్ అని చెప్పి రోజు వంతల వారీగా ఈరోజు నేను చేయాలి, నేను చేయాలి, మొక్కలు నాటి మొక్కలకి నీరేసే పని, ఒక్కొక్క మొక్క ఒక దత్తత తీసుకునే విధంగా. అలాగే మొత్తం సీసీ కెమెరాస్, ఇప్పుడు అన్ని సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఆ రోజులు లేవు. అందరూ డబ్బులు వేసుకొని సీసీ కెమెరాస్ పెట్టుకోవటం, ప్రతి ఇల్లు తప్పనిసరిగా రీసైక్లింగ్ వాటర్ చేయాలి, అలాగే ఈ యొక్క వేస్ట్ సెగ్రిగేషన్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా అనేక రకాల విషయాలు ఒక్కొక్కటి ఆశ్చర్యపోతాం. మనం ఆలోచన చేయకుండా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. మన ప్రతి మోడీ గారు మనకి ఒక స్కీమ్ తెచ్చారు, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి, ప్రధానమంత్రి సురక్ష యోజన. అందరూ తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. ఆ కాలనీలో ఆ మోడీ కాలనీకి సంబంధించిన ఆఫీస్ పెట్టి పథకాలను అందరూ కూడా అక్కడికి చేరే విధంగా, ఆ విధంగా ఒక మంచి ఆదర్శవంతమైన కాలనీలు ఆయన ఇన్స్పైర్ చేసి తీసుకొచ్చారు. తప్పనిసరిగా గుంటూరులో ఇప్పటికీ కొన్ని ఉంటాయి, కొన్ని కాలనీస్ ఆ విధంగా మారాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాం. అలాగే ఇంకోటి జిన్నా టవర్ విషయం మాట్లాడారు. తప్పనిసరిగా ఈ దేశంలో ఏవైతే బానిస చిహ్నాలు ఉన్నాయో ఇప్పటికీ కూడా మారకుండా ఉన్నాయి. మన ప్రాంతంలో కూడా, ముఖ్యంగా గుంటూరులో కూడా మనకి సాధారణంగా ఎవరైనా మన ఇంటిపై దోపిడీ చేసి మనల్ని ఆక్రమించుకొని తన పేరు పెట్టుకున్న తర్వాత ఈ యొక్క ఇల్లు ఖాళీ చేసి మనకు అప్పచెప్పిన తర్వాత మనని ఎవరైతే దురాక్రమణ చేస్తారో, మనని బానిసగా చేస్తారో వాడి పేరు పెట్టుకొని విర్రవీగే జాతి ప్రపంచంలో ఏదీ లేదు. దురదృష్టం ఏంటంటే మనం ఆ పేరే పెట్టుకుని మనం ప్రయత్నం ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. తప్పనిసరిగా ఈ యొక్క అమృత కాలంలో ఏవైతే బానిస చిహ్నాలు ఉన్నాయో వాటి రూపం మారే విధంగా ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. మీ అందరూ చూశారు, మన ఇండియా గేట్ దగ్గర ఏదైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క విగ్రహ స్థాపన ఎక్కడ జరిగింది?
ప్రిన్స్ చార్లెస్ సంబంధించిన విగ్రహం ఉంది, తీశారు. దాని తర్వాత అలా ఖాళీగా పెట్టారు. మన స్వతంత్ర సేనాని నేతాజీతో అక్కడ విగ్రహ ప్రతిష్ఠ ద్వారా మన స్వాభిమాన జాగరణ కార్యక్రమం జరిగింది. చాలా చోట్ల ఒక ప్రయత్నం జరిగింది. ఇంకా చాలా చేయాల్సి ఉంది. అనేక రకాల అడ్డంకులు కూడా ఉన్నాయి. ఇవాళ మనం ఏది మాట్లాడాలన్నా ఏది చేయాలన్నా ఆ విధంగా వ్యూహాత్మకంగా అందరూ కలిసి అందరి ఆమోదంతో చేయాలని చెప్పి ఏ విధంగా అయితే శ్రీరామ జన్మభూమి యొక్క ట్రస్ట్ ఏర్పాటు చేయటం, ఒక అద్భుతమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం జరిగేయడానికి ఏ విధంగా అందరి సహకారం, ఒక్కటంటే ఒక్క శాంతి భద్రతకు సంబంధించిన అంశం జరగకుండా ఏ విధంగా అయితే మనం రామ జన్మభూమిని శ్రీరామచంద్రుని యొక్క ప్రతిష్ఠ చేసుకున్నామో ఆ విధంగా జరగాలి. ఒక సౌభాతృత్వం దేశవ్యాప్తంగా వ్యాపించే విధంగా ఒక ప్రయత్నం జరగాలి.
చెక్ చేస్తే ఆన్ అయిపోయింది, లైట్ బ్లింక్ అవుతుంది.
ఇప్పటికీ మాలే కింగ్ జార్జ్ గారు వచ్చిన సందర్భంగా పెట్టిన హాస్పిటల్ కట్టింది ఎవరంటే మన వాళ్ళే. బ్రిటిష్ హయాంలో కట్టారు కానీ బ్రిటిష్ వాళ్ళు కట్టారని ఒక ఆలోచన. చాలా మంది చెప్తారు విశాఖపట్నంలో 200 సంవత్సరాల పైగా మనకి కలెక్టర్ ఆఫీస్ ఈ మధ్య 200 years celebration చేసినప్పుడు స్వయంగా మంత్రి స్వయంగా కలెక్టర్ చెప్పాడు. ఏం చెప్పాడంటే బ్రిటిష్ వాళ్ళు కట్టారు కాబట్టే ఈ యొక్క కట్టడం ఇప్పటికీ చెక్కు చెదరలేదు, వాళ్ళ యొక్క నైపుణ్యం వాళ్ళ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థ అంత అద్భుతంగా ఉందని చెప్పారు. కానీ మీరు గమనిస్తే అది కట్టిన ఇంజనీర్ మనవాడే. అంటే అక్కడ రాసింది శిలాఫలకం ఓపెన్ చేసింది దానికి సంబంధించిన వైస్రాయ్ ఓపెన్ చేసిన కట్టిన చీఫ్ ఇంజనీర్ అక్కడ రాసింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు విశాఖపట్నం సంబంధించి ఏదైతే సముద్ర కెరటాల కారణంగా ఏదైతే సహజంగా ఉండే ఓడరేవు పనిచేయటం లేదంటే ఆయన వచ్చి అక్కడ 2 షిప్పులు బ్రిటిష్ వాళ్ళు తీసుకొస్తే 2 షిప్పుల్ని అక్కడ చేసి ఒక బంకర్ కట్టడం జరిగింది. దాని కారణంగా విశాఖపట్నం పోర్ట్ అంత పెరిగింది, షిప్ యార్డ్ పెరిగింది. సో ఆ విధంగా చేసిన వ్యక్తి మనవాడే, కట్టింది మనమే. కానీ ఏంటంటే వాడు ఓపెనింగ్ వాడు చేశాడు, కటింగ్ చేశాడు, కనుక వాడి పేరు వస్తుంది. సాధారణంగా శ్రీశ్రీ చెప్పినట్టే రాళ్ళెత్తిన బోయిలు కాదు, దాని ఎక్కిన పల్లకెక్కిన వాడెవడో వాడి పేరు చెప్పుకుంటాడు. కనుక ఆ యొక్క పరిస్థితి మారాలి, ఆ విధమైన చైతన్యం రావాలి. ఇంకా చాలా దారుణాలు దేశంలో ఇంకా ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ఒక ప్రయత్నం ప్రారంభించారు. త్వర మెల్లగా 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 జరిగి అన్ని జరుగుతాయి, అన్నీ ఒకే రోజు జరగవు. తప్పనిసరిగా ఆ విధమైన మార్పు వస్తుంది, ప్రజల్లో కూడా ఆ చైతన్యం వచ్చింది. ఇప్పుడు సగర్వంగా ఆన్ స్లీవ్ రాసుకుంటాం, ఇంతకుముందు రాసుకునేవాళ్ళు కాదు, ఇవాళ రాసుకుంటారు అందరూ. ఇవాళ జై శ్రీరామ్ అనేది ఒక జాతీయ నినాదం అయింది. మనందరం అంటున్నాం జై శ్రీరామ్ నాకు ఇష్టం, ఆయనకి అల్లాహ్ అక్బర్ ఇష్టం, ఈయన ప్రైజ్ the lord అంటాం. ఎవరికి ఏది ఇష్టమో అది చెప్పే హక్కు అందరికీ ఉంది. ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి నేను జై శ్రీరామ్ అనను అని చెప్పి చాలా మంది అంటారు. మేము కూటమి ఎలక్షన్ చాలా చోట్లకి వెళ్తే బాబు ముస్లిమ్స్ ఉన్నారు మాట్లాడొద్దని చెప్పి చెప్తుండేవారు. నేనన్నా ముస్లిమ్స్ ఉంటే క్రిస్టియన్స్ ఉంటే నీ నినాదం ఇవ్వడానికి నీకు భయం ఏంటి? ఇవాళ ఆ జాగ్రత్త వచ్చింది. దేశంలో అంతా కూడా తన యొక్క స్వీయ ప్రకటన చేసే విధంగా ఒక ప్రయత్నం ప్రారంభమైంది. అయితే దీని ప్రకటన ద్వారా ఇంకోళ్ళు భయపెట్టాలి కదా, తప్పనిసరిగా ప్రైజ్ the lord తను అనుకోండి, తను అల్లాహు అక్బర్ అనుకోండి, దానికి ఏమీ అభ్యంతరం లేదు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళ యొక్క నినాదం ఇచ్చుకోండి, స్మరణ చేసుకోండి. రామరామ్ అనేది మన సహజమైన పలకరింపు ఎక్కడ కలిసినా. సో పక్కవాడు ముస్లిం కాబట్టి నేను రామ్ రామ్ అనను అని అంటారు, నీది నీవు వ్యక్తీకరించు. అతను నిన్ను మాషల్లా అంటాడు. ఆ విధంగా అటువంటి వాతావరణం దేశంలో నిర్మాణం కావాలి. ఇప్పటికీ దేవుడి పైన గొడవలు జరగాల్సిన అవసరం లేదని చెప్పి మనం ఆలోచన చేసి ముందుకెళ్ళి అలా అటువంటి ఒక మంచి సందర్భం దేశంలో రావటం జరిగింది. గుంటూరు సంబంధించిన అనేక విషయాలు తప్పనిసరిగా గుంటూరులో ఉండే గారి వాజ్పేయి గారి నేతృత్వంలో అది పెట్టాలని తీర్మానం కూడా చేశారు. గుర్తుకొస్తున్నారు. దాన్ని బయటకు తీసుకురావాలి.
సార్ ఓకే, నేను పెట్టమంటారా?
మాకు ఆ తీర్మానం కనిపించలేదు. తీర్మానం కోసం ఎదుగుతున్నాం.
Okay okay.
కలిసి నిర్మాణం చేసిన నగరమే గుంటూరు. గుంటూరు గవర్నమెంట్ నిర్మాణం చేయలేదు, తెలుసా మీకు? విజయవాడ, గుంటూరు కేవలం ప్రజలచే నిర్మించబడ్డవి. ఏమి నిర్మించారంటే merchant association of Guntur, cloth merchant association of Guntur, kirana merchants association వాళ్ళు, అలాగే అనేక రకాల సంఘాలు, వైశ్య లేక ఇంకో ఇంకో సంఘాలు, వాళ్ళు నిర్మించేసిన కమ్యూనిటీ హాల్స్, వాళ్ళు నిర్మించిన హాస్పిటల్స్, వాళ్ళు నిర్మించిన సత్రాలు, వాళ్ళు నిర్మించిన మార్కెట్స్, బస్ స్టాండ్స్, వీటి కారణంగా నగరం పెరిగింది. ఇవాళ అవి తగ్గి ప్రభుత్వం చేసే ప్రయత్నం చేస్తుంది, కానీ అవి సంపూర్ణంగా కావు. ఈ పార్కుల నిర్మాణం కూడా ఆ విధంగా జరిగాయి. ఆ విధంగా జరిగే ఒక వ్యవస్థ బాగా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంటే అది గుంటూరు. కనుక మీ
వచ్చిందా? వస్తుందా? లేదు.
అన్ని చోట్ల నగరంలో ఎలా ఉంది అనే దాని మీద మన నాయకుడి అవగాహన రాష్ట్రంలో జనాలు కాబట్టి మాకు ఒక పట్టు ఉండాలి. ఈ నగరంలో వాటర్ సప్లై ఎలా రావాలి?